జై శ్రీరామ్. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో వసంత పంచమి వివరాలు తెలుసుకుందాం. ఫిబ్రవరి 14వ తేదీ 2024 మాఘశుక్ల పంచమి. దీనినే వసంత పంచమి, అలాగే శ్రీ పంచమి లేదా మదన పంచమి అని పిలుస్తారు. ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు. ఈ సరస్వతీదేవి మూల నక్షత్రంలో జన్మించారు. అందుకే వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులు అవుతారని, అలాగే అఖండ విద్యావంతులు అవుతారని విశ్వాసం. చాలామంది తమ పిల్లలకు అక్షరాభ్యాసం జరిపించే ఆచారం కూడా ఈరోజు ఉంది. తద్వారా ఆ తల్లి కరుణా కటాక్షాల వల్ల అపారమైన జ్ఞానం లభించి నిరాటంకంగా విద్యా అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరి విశ్వాసం. పూర్వకాలంలో రాజస్థానాలలో ఈరోజు దర్బారులు నిర్వహించి కవితాగోష్ఠులు జరిపి కవులను, పండితులను, కళాకారులను సత్కరించడం ఆనవాయితీగా వస్తుంది. అమ్మకి ఉన్న సహస్రనామాలలో అత్యున్నతమైన ద్వాదశనామాలు ఒకసారి తెలుసుకుందాం. 1 భారతి, 2 సరస్వతి, 3 శారద, 4 హంసవాహిని, 5 జగతిఖ్యాత, 6 వాగీశ్వర, 7 కౌమారి, 8 బ్రహ్మచారిణి, 9 బుద్ధిదాత్రి, 10 వరదాయిని, 11 క్షుద్రఘంట, 12 భువనేశ్వరి. ఇక పూజా విధానం తెలుసుకుందాం. వసంత పంచమి రోజున ప్రాతకాలంలో నిద్రలేచి స్నానం ఆచరించి తెల్లని వస్త్రాలను ధరించి గంధము ధరించి ముందుగా ఒక ప్రదేశం బాగా శుభ్రం చేసి అక్కడ పద్మము, శంఖము, చక్రము వేసి పీట మీద సరస్వతీదేవి ప్రతిమను కానీ ఫోటోని కానీ ఉంచి ముందుగా గణపతి పూజ చేసి తర్వాత అమ్మవారి ఫోటో ముందు మినపపిండితో చేసిన ప్రమిదలో నెయ్యి వేసి వత్తి పెట్టి దీపం వెలిగించి కొత్త పుస్తకాలను, పెన్నులను అక్కడ ఉంచి ఆరాధించాలి. తల్లిని తెల్లని కమలాలతో లేదా ఏవైనా తెల్లని పుష్పాలతో అర్చించాలి. మాల వేయాలి. తర్వాత సుగంధ ద్రవ్యాలను రంగరించిన గంధమును సమర్పించాలి. ఇక సరస్వతి కటాక్షం లభించడం తెలుసుకుందాం. బ్రహ్మదేవుడంతటి వాడే పరాశక్తిని శారదామాత రూపంలో దర్శించి ఆరాధించి ఆమె కృప వల్ల సృష్టి రచనను సృజనాత్మకంగా ఆరంభించాడు. గాయత్రీదేవికి గల 5 రూపాలలో సరస్వతీదేవి ఒకటి. యజ్ఞవల్కుడు గురు శాపం వలన విద్యలను కోల్పోవడంతో సూర్యుని ఆరాధించగా అతడు యజ్ఞవల్కునికి సరస్వతి ఉపాసనను ఉపదేశించాడు. సరస్వతీదేవి కృప వలన స్మృతి శక్తిని తిరిగి సంపాదించుకుని మహావిద్వాంసుడు అయ్యాడు. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణ రచనను చేసేవాడని పురాణాలు చెబుతున్నాయి.
అలాగే వ్యాస మునీంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వల్లనే వేద విభజన గావించి పురాణాలను ఆవిష్కరించాడని, మహాభారత, భాగవత, బ్రహ్మ సూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థకు మూలపురుషుడిగా నిలిచాడని ప్రతీతి. తెలుగులో భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహం పొందడమే కాక ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసం నరులకు ఎవ్వరికీ అంకితం ఇవ్వనని వాగ్దానం చేసినట్లు చెప్పుకున్నాడు.